ఆ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడి ప్రజలు అభ్యర్థి ఎవరైనా టీడీపీకే పట్టం కడుతున్నారు. గత రెండు ఎన్నికల్లో వరుసగా గెలిచిన నందమూరి నటసింహం ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. అయితే ఆయనను ఓ స్వామి టెన్షన్ పెడుతున్నారు. బీజేపీ నుండి హిందూపూర్ పార్లమెంట్ సీటు ఆశించిన ఆ స్వామికి టికెట్ దక్కలేదు. దీంతో ఆయన అగ్గి మీద గుగ్గిలమవుతున్నాడు. ఆయన ఎవరో కాదు, కాకినాడ శ్రీపీఠం అధిపతి paripoornananda swami. టీడీపీ అధినేత చంద్రబాబు, బాలకృష్ణల కారణంగానే తనకు టికెట్ రాలేదనే ఆగ్రహంతో ఉన్నారు paripoornananda swami. ఈ క్రమంలోనే బాలకృష్ణ ఓటమే లక్ష్యంగా హిందూపూర్ సెగ్మెంట్లో నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్ గా బరిలో దిగి నటసింహానికి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఈయన బీజేపీతో టీడీపీ, జనసేన కలవక ముందు నుంచే హిందూపురం లోక్సభ నియోజకవర్గంలో తన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అంతేకాదు, నియోజకవర్గంలో హిందూ ముస్లిం తేడా లేకుండా అక్కడ ప్రజల కోసం ఉద్యోగ మేళాలు నిర్వహించారు. హిందూపూర్ను తన కార్యక్షేత్రంగా ఎంచుకోవడానికి గల కారణాలను వెల్లడించారు. దేశంలో హిందూ పేరుతో ఉన్న ఏకైక నియోజకవర్గం ఇదే కాబట్టి ఇక్కడి నుంచే తన కార్యాచరణ ప్రారంభించారు స్వామీజీ. అయితే పొత్తులో భాగంగా ఈ లోక్సభ సీటు తనకు దక్కకుండా హిందూపూర్ టీడీపీ అభ్యర్థి బాలయ్య చంద్రబాబుపై ఒత్తిడి తెచ్చారని స్వామీజీ పలు ఇంటర్వ్యూల్లో ప్రస్తావించారు. తాను పోటీ చేస్తే మైనారిటీ ఓట్లు తనకు పడవనే కారణంతో ఈ సీటు తనకు దక్కకుండా చేశారని చెబుతున్నారు స్వామీజీ. ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా ఉంటూ వస్తోంది. ఇక్కడి నుంచి తెలుగుదేశం వ్యవస్థాపకులు అన్న ఎన్టీఆర్తో పాటు హరికృష్ణ గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అటు నందమూరి బాలకృష్ణ కూడా తండ్రి అన్నయ్య బాటలో ఇదే నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండుసార్లు అసెంబ్లీలో అడుగుపెట్టారు. తొలిసారి అధికార పార్టీ ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టిన బాలకృష్ణ రెండోసారి విపక్ష పార్టీ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లారు. ఈసారి హ్యాట్రిక్ కొట్టాలనే ఉద్దేశంతో బాలయ్య విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే నియోజకవర్గ వ్యాప్తంగా బాలకృష్ణ, ఆయన సతీమణి వసుంధరదేవి కూతుళ్లు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలపై ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తూ ఓట్లు అడుగుతున్నారు. చంద్రబాబు హయాంలోనే హిందూపురం నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటూ బాలకృష్ణ సభల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ వస్తున్నారు. ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతానని ఎమ్మెల్యే బాలకృష్ణ ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈసారి బాలయ్యకు రెబల్స్ ట్రబుల్ ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. హిందూపురం అసెంబ్లీతో పాటు లోక్సభ సీటు నుంచి పోటీ చేస్తున్న paripoornananda హిందూ ఓట్లను చీల్చితే బీజేపీతో పొత్తులో ఉండడం వల్ల మైనారిటీ ఓట్లు వైసీపీకి మళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో బాలకృష్ణకు టెన్షన్ పెరిగిందంటున్నారు. ఈ ఎన్నికల్లో స్వామీజీకి ఎన్నికల సంఘం అగ్గిపెట్టె గుర్తు కేటాయించింది. ఏది ఏమైనా అగ్గిపెట్టె గుర్తుతో కూటమిలో అగ్గి రాజేశారనే కామెంట్స్ వినబడుతున్నాయి.
ఇప్పటి వరకు హిందూపురంలో తెలుగుదేశం, వైసీపీ పార్టీల మధ్య ప్రధాన పోటీ అని అంతా అనుకున్నారు. అయితే ఇండిపెండెంట్ అభ్యర్థిగా paripoornananda swamiji నామినేషన్ వేయడంతో త్రిముఖ పోరు మొదలైంది. స్వామి బాలకృష్ణ ఓట్లు చీల్చుతారా లేక వైసీపీ వర్గీయుల ఓట్లు క్యాష్ చేసుకుంటారా అనేది నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. నియోజకవర్గంలో హిందుత్వాన్ని బోధిస్తూ హిందూపురంలో యువతకు ఉపాధి కల్పించే దిశగా తాను కృషి చేస్తానంటూ ప్రజలకు హామీలు ఇస్తున్నారు. అదేవిధంగా తాను స్వతంత్ర అభ్యర్థిగా ఎందుకు నిలబడాల్సి వచ్చిందో చెబుతూ టీడీపీకి చురకలంటిస్తున్నారు. తనను స్థానికేతరుడుగా ప్రచారం చేస్తున్న వారిపై స్వామి మండిపడ్డారు. బాలయ్య హిందూపూర్లో స్థానికుడా? ఆయన ఎక్కడ జన్మించారని ఎదురు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు మంగళగిరి నుంచి పోటీ చేస్తున్న నారా లోకేష్, అలాగే కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. వీళ్ళందరూ ఆయా స్థానాల్లో స్థానికేతరులు కాదా అని స్వామీజీ ప్రశ్నిస్తున్నారు. తమలాంటి స్వామీజీలే త్యాగాలు చేయాలా? చంద్రబాబు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ త్యాగం చేయకూడదా అని ఆసక్తికర ప్రశ్నలు వేస్తున్నారు. అంతేకాదు, బాబు ఫ్యామిలీ నుంచి చంద్రబాబుతో పాటు ఆయన వియ్యంకుడు బాలకృష్ణ, మరోవైపు ఆయన కుమారుడు బాలయ్య అల్లుడు లోకేష్, బాలయ్య మరో అల్లుడు శ్రీ భరత్ వంటి వారు ఎన్నికల బరిలో ఉన్నారనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు స్వామీజీ. మరోవైపు ఏపీలో బీజేపీలో టికెట్ అందుకున్న వారిలో ఎక్కువ మంది టీడీపీకి చెందిన వారే ఉన్నారనే విషయాన్ని ప్రస్తావించారు. అటు జనసేనలో కూడా చాలా టికెట్స్ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చారనే లాజిక్తో కొడుతున్నారు. హిందూపూర్ నియోజకవర్గంలో బలాబలాల విషయానికొస్తే బాలయ్యకు హీరోగానే కాకుండా తెలుగుదేశానికి సాంప్రదాయంగా వస్తున్న ఓటర్లు ఆయనకు అండగా ఉన్నారు. మరోవైపు స్వామీజీకి అనుకూలంగా హిందూ సంఘాలు రంగంలోకి దిగాయి. పైగా స్వామీజీపై అక్కడ ప్రజల్లో మంచి అభిప్రాయమే ఉంది. టీడీపీ అభ్యర్థి బాలకృష్ణ గెలిస్తే ఏదైనా పని కోసం హైదరాబాద్ వెళ్ళాలి, వైసీపీ అభ్యర్థి గెలిస్తే బెంగళూరులో ఉంటారు. ఎవరు గెలిచినా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరు అనే స్ట్రాటజీతో స్వామీజీ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. అదే తమకు ఓటు వేస్తే ఇక్కడే ప్రజల మధ్యే ఉంటానంటున్నారు. అంతేకాదు, కేంద్రంలో ఏదైనా పనుల కోసం డైరెక్ట్గా నరేంద్ర మోదీ, అమిత్ షా వంటి నేతలను నేరుగా కలుసుకునే అవకాశం తనకు ఉందంటూ ప్రచారం చేస్తున్నారు. మరోవైపు హిందూపూర్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు వైసీపీ నెగ్గలేదు. ఈసారి ఎలాగైనా హిందూపురంలో వైసీపీ జెండా ఎగరేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. హిందూపురం వైసీపీ అభ్యర్థిగా కురుబ సామాజిక వర్గానికి చెందిన దీపికారెడ్డి ఈసారి వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన పథకాలే తమను గెలిపిస్తాయని అభ్యర్థి దీపికారెడ్డి విస్తృతంగా ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్నారు. మొత్తంగా paripoornananda పోటీతో హిందూపూర్లో ద్విముఖ పోరు కాస్త త్రిముఖ పోరుగా మారింది. ఈసారి అత్యధికంగా భారీ మెజారిటీతో గెలవాలనుకుంటున్న బాలయ్య కలలకి paripoornananda swami గండికొట్టేలా కనిపిస్తున్నారు. స్వామీజీ పోటీలో గెలవకపోయినా బాలయ్య విజయావకాశాలు దెబ్బతీసే అవకాశాలు మెండుగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.